అవుతుంది మీకు అందరికీ తెలుసు. సో బేసిక్గా ఏంటంటే ఆ, విజయ్ చె- చెప్పారు ఒ- ఒక వర్షం అయింది అని ఈ ఫిల్మ్ స్టార్ట్ అయ్యి. So not bad, no?
Very good.
So yeah, అంటే ప్రాజెక్ట్ నాకు స్- చాలా స్పెషల్. అంటే ఇది, సారీ,
మాట్లాడు మాట్లాడు.
ఓకే. సో యా, అంటే చాలా స్పెషల్ అని, కానీ అందరూ ఇదే చెప్తారు. So there's no point in saying it, but thank you, and I hope all of you watch the film on the fifteenth and have fun. Thank you.
అంటే మీరు టీజర్ చూసింటే మీకు అర్థమైపో అర్థమైపోతుంది the biggest hook dialogue అంటే వీడు గీతా మేడంకి చెప్పాలనుకున్నది, అది నేను ఆడియన్స్కి చెప్పాలనుకున్నది, క్యారెక్టర్ పరంగా నేను మారిపోయాను మేడం అని, అండ్ కంప్లీట్లీ డీసెంట్ మేడం అని. సో యాజ్ అ ఫిల్మ్ అంటే there's one Hollywood actor I really like called Marlon Brando, and Brando ఏమన్నాడంటే ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేయనప్పుడు మనం వాళ్ళకి ఇవ్వాలి, అప్పుడే ఆడియన్స్ ఎక్సైట్ అవుతారని. That is something he was talking about in terms of performance. కానీ నేను సినిమాలో కూడా ఎంత డిఫరెంట్ అంటే సేమ్ మళ్ళీ ఇంకో అర్జున్ రెడ్డి చేసే ఎనర్జీ నాలో లేదు. I need to do something different just, ఎందుకంటే అదంతా స్పెండ్ చేసేసి అర్జున్ రెడ్డి చేసేటప్పుడు. So for me also it's nicer and easier to do a very different character. So you see like a completely fun, very fun, different film, and uh, this is something you won't expect. So I think the audience will have a blast. Uh, మళ్ళీ ఒక కంప్లీట్లీ కొత్త రూపంలో చూసి I think enjoy చేస్తారు. నేను గీతా గోవిందంకి నేను ఎలాంటి క్రెడిట్ తీసుకోలేను, ఎందుకంటే ఈ సినిమా సైన్ చేసినప్పటి నుంచి ఈ సినిమా సైన్ చేయడంలో ముఖ్యమైన కారణం బన్నీవాసు, మా ప్రొడ్యూసర్. అంటే నాకు ఆ టైంలో సినిమా కమిట్మెంట్లు ఎక్కువైపోయి నో చెప్దామని విన్నా script, because I couldn't take on any more work. చాలా సినిమాలు అయిపోయేసరికి ఇంకా ఇది చేయననే మైండ్ సెట్తో వచ్చాను. కథ విని ఫుల్ ఎంజాయ్ చేశాను, కానీ ఇప్పుడు చేయలేను కదా, అంత కమిట్మెంట్లు ఉన్నాయని ఏం చెప్పకుండా ఉన్నా. అయితే ఏమైంది విజయ్, నీకు నచ్చలేదా అంటే, లేదు సార్ బాగుంది, కానీ అంటే ఎందుకు నేను మళ్ళీ అడిగిన ఇంకోసారి ఏంటా అని. రెండోసారి బుజ్జి గారు మళ్ళీ చెప్పారు, మళ్ళీ ఎంజాయ్ చేశా. అయినా చేయలేని అనిపించింది, కానీ అసలు ఎందుకు చేయలేదు ఇది ఇంత, and it's so different from what I was doing. And then I decided that when I had so much fun listening, I should just do it. So Bunny Vasu and Bujji గారు రీజన్ ఇది సైన్ సైన్ చేయడానికి రీజన్ వాళ్ళిద్దరు. అండ్ నా performance complete credit, you will see like a completely different performance. ఎందుకంటే ఈ క్యారెక్టర్ నాకు తెలియదు, అంటే ఒక కాకినాడలో హైదరాబాద్లో పెరిగాడు కానీ ఒక కాకినాడ బ్యాక్గ్రౌండ్, కాకినాడ ఫ్యామిలీ నుంచి వచ్చిన క్యారెక్టర్ గోవింద్. సో ఎగ్జాక్ట్లీ ఈ కాకినాడ అనే టౌన్లో ఎలా ఉంటారు పిల్లలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ హ్యూమర్ ఎలా ఉంటుంది నాకు తెలియదు. కానీ బుజ్జి ఇక్కడ నుంచి, సో ఎగ్జాక్ట్లీ బుజ్జిని ఫాలో అయిపోయారు. బుజ్జికి, మా డైరెక్టర్ బుజ్జికి ఒక సూపర్ కామిక్ టైమింగ్ ఉంటుంది. So almost the entire performance is నా వర్షన్ ఆఫ్ బుజ్జి ఆయన రిఫ్లెక్ట్ చేశాను. So what is your question again? Which which did I find tough? So I'm saying this one was not tough at all for me, ఎందుకంటే నేను సెట్కి వచ్చేవాడిని, బుజ్జి చెప్పేది అబ్జర్వ్ చేసేవాడిని ఎగ్జాక్ట్లీ అండ్ అది డెలివర్ చేసేవాడిని. And I really love the perform. ఇది నేనే నేను ఒక్కనే చేయలేను ఇలాంటి performance. Because I had Bujji, I observed it from there and showcased it here. And I think similarly for her, like both of us have to give our complete. It has it has amazing performances, and Rashmika performance కూడా చూసాను డబ్బింగ్ చేసేటప్పుడు. It has amazing performances, but both our performances credit has to go to Bujji.
Sir, you are taking any East Godavari slang because of Kakinada is in East Godavari.
ఈ సినిమాలో.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.